స్థానిక హంసిని మరియు ధార్మిక లిటిల్ జీనియస్ స్కూల్లో ఫైర్ సేఫ్టీ అధికారులు పిల్లలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా ఫైర్ యాక్సిడెంట్లు ఎలా అవుతాయి, వాటిని ఎలా నిలువరించాలి అని చెబుతూ C O two cylinder, gas cylinder, oxygen mask లాంటి వాటిని ప్రదర్శించారు. ఈ అవగాహన కార్యక్రమంలో ఫైర్ సేఫ్టీ అధికారి అనిల్, రాజేంద్ర ప్రసాద్, రాజేశం, ప్రేమ్ మరియు పాఠశాల కరస్పాండెంట్ నరాల సంతోష్, టీచర్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
స్పందన మరియు అగ్నిమాపక సేవల శాఖ ఆధ్వర్యంలో ప్రమాదాల మీద అవగాహన కలిగించడానికి రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, అగ్నిమాపక శాఖ అంటే ఓన్లీ అగ్ని ప్రమాదాలను మాత్రమే, అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడే వచ్చినప్పుడు కాకుండా ఎలాంటి వన్ ఎలా అగ్ని ప్రమాదాలు సంభవించినా, ఎలాంటి విపత్కర పరిస్థితుల్లో చేసినా కూడా మీ అందరికీ తెలుసు. వందల అరవై ఐదు రోజులు ట్వంటీ ఫోర్ అవర్స్ మీ సేవకై మేము ఎప్పుడు కూడా ఉండుంటాం. మీకు అగ్ని ప్రమాదాల గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే ఈ మీకు గ్యాస్ ఫైర్స్, గ్యాస్ ఫైర్స్ అన్నప్పుడు వంట మీ వెళ్తూ అతనికి అందని వాళ్ళు కూడా ఆక్సిజన్ తీసుకునేసి లాక్ రావడానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ గాలితో కదిలినప్పుడు మాత్రమే బయటకు వస్తుందని చెప్పేసి వర్ణ కాలుతున్నప్పుడు కావాల్సింది ఏంటంటే చిన్న టెక్నిక్, రెగ్యులేటర్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇదంతా కూడా ఖాళీ దానిలో ఓపెన్ ఉన్నప్పుడు మాత్రం గాలిలో కలిసిపోతుంది కాబట్టి సిలిండర్ చుట్టుపక్కల ప్రదేశాల నుంచి వెళ్ళి అంటుకునే పాత్రలను తీసేయాలి. అందులో అయితే మంట వచ్చినప్పుడు కూడా ఈ ఓన్లీ రెగ్యులేటర్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. అలా కాకుండా ఈ రెగ్యులేటర్ ఆఫ్ చేస్తుంది. అప్పుడు చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. తీసుకుని కొట్టేసి అయిపోతుంది. బతకడానికి గాలి ఆక్సిజన్ ఎంత అవసరమో అలాగే మంట కూడా గాలి అవసరం. దాన్ని తగలకుండా చేయడానికి ఈ పాకెట్తో కొట్టడం వల్ల దానిలో ఉన్న గాలి అంతా కొట్టుంటుంది కాబట్టి ఆఫ్ అయిపోతుంది. అవుతుంది. ఈ సిలిండర్ లోపల ఎట్టి పరిస్థితులు హైరాణ పడకూడదు. ఇక్కడ రెగ్యులేటర్ అంటుకునేసి స్టవ్ అంటుకున్నప్పుడు మీ చుట్టూ ఏది అనుకోకుండా ప్రాంతం తీసుకొని దాన్ని తీసుకొచ్చుకొని బయట ఓపెన్ గ్రౌండ్ లో విడిచిపెట్టాలి. అప్పుడు గాలిలో కలిసిపోతుంది తప్పించేసి ఈ సిలిండర్ పేలడానికి.
ఇంకా ఫింగర్ తో కూడా చేయొచ్చు.
విషయం ఏంటంటే దానిలో ఉన్నది C O two gas, carbon dioxide. Carbon dioxide కొట్టడం వల్ల కూడా ఆరిపోతుంది. స్టార్ట్
ట్రై చేస్తారా? బాగా గట్టిగా దబాయించండి.
మూసేయాలి, మూసేయాలి. గాలి గాలి
స్మోక్ స్మోక్ రూమ్ లో వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది దీంతో. బిఎస్ఎట్ అంటారు దీన్ని, నేచురల్ ఎయిర్ అది.
భూమిలో పాక్కుంటూ బయటికి రావాలి. ఇలా నిలబడి వస్తుంటే బ్రీతింగ్ ఆడదు.
తెలంగాణ అగ్నిమాపక శాఖ నుండి మా పై అధికారుల ఆదేశానుసారం మేము వారానికి ఐదు అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాం. అవేర్నెస్ ప్రోగ్రామ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రిన్సెస్లలో చేస్తూ ఉంటాం. ఎటువంటి ఫైర్ మీద ఎటువంటి సంఘటనలు జరిగినా కానీ మీరు ఎలా రెస్పాన్స్ కావాలా, ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఎట్లా యూజ్ చేయాలా, గ్యాస్ ఫైర్లు, ఎలక్ట్రికల్ ఫైర్లు, రోడ్ యాక్సిడెంట్స్ జరిగినా వస్తుంటాం. చెరువులో నీళ్ళల్లో పడిపోయిన వ్యక్తులను కూడా తీస్తుంటాం. ఇట్లా పక్షులు, పశువులు కానీ బావిలో పడిన అటువంటి వాటిని కూడా రక్షించడానికి మేము ప్రయత్నం చేస్తుంటాం. అట్లా ఇట్లా మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం వల్ల చాలా వరకు ప్రమాదాలు నివారించడం జరుగుతుందని మా అధికారులందరూ ఇట్లా వారానికి ఒక ఐదు అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టారు. అందులో భాగంగానే వేములవాడ హంసిని స్కూల్లో చేయడం జరిగింది.
Today in our uh, schools, Hamsini and Dharmika Little Genius, we have conducted the fire awareness program. In the part of this program, fire officer Anil sir and uh, fire officials, they came to our school and they have given a lot of uh, awareness to our students and teachers, uh, the faculty who is working here. Not only the oral information they have given, but also they brought uh, very valuable materials like carbon dioxide uh, device uh, and oxygen devices, cylinders, uh, everything they bring to our school and practically they show to our students. With this, we personally uh, realize that uh, we can take some cautious, cautious and uh, our students also listen very carefully, and uh, definitely it is useful to our students and everybody. Uh, I hope uh, this program will be useful to everybody. Thank you.